Hey guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to Sowmya's world from U S A. So ఈ రోజు వ్లాగ్ వచ్చేసి చిపోట్లోకి వెళ్దాం అనుకుంటున్నాము. బాగా ఆకలేస్తోంది. సో నేనైతే బేసిక్గా ఒక ఫ్రాంచైజ్ సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను. యూఎస్ఏలో ఎలాంటి ఫ్రాంచైజెస్ ఉంటాయి అండ్ వాళ్ళు వాళ్ళు ఎలాంటి ఫుడ్ పెడతారు, హెల్దీయా, జంకా, ఆరల్స్ ఎలాంటి ఫుడ్ పెడతారు, కుదిరితే కనుక ఫ్రాంచైజ్ ఆప్షన్స్ ఏ ఏ లొకేషన్స్లో ఉన్నాయి అండ్ ఎంత బడ్జెట్లో ఉంటుంది అండ్ వాళ్ళ బిజినెస్ సైకిల్ ఎలా ఉంటుంది, ఎవ్రీథింగ్ నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు మేము వెళ్ళే Chipotle కూడా అదొక ఫ్రాంచైజ్, బట్ అది వేరే వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మాకు తెలీదు. నాకు తెలిసినంత ప్రకారం Chipotle అయితే ఫ్రాంచైజ్ ఇవ్వదంట. So because of their quality issues. ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా ఏంటి అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కనుక్కొని చూద్దాము. So sorry for the mess, మా కార్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మేము బేసిక్గా ఎక్కడికైనా ఎక్కడికైనా ట్రిప్కి అనుకొని వెళ్ళాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు వీకెండ్ ఇట్లా వెళ్ళామంటే అక్కడ ఉన్న ప్లేసెస్ అన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాము. So almost the basic things అన్ని కార్లో ఉంచేసుకుంటాం అనమాట అవ్య కోసం, like the picnic mat and umbrella and chairs etcetera etcetera. So అందుకే కొంచెం మా కార్ ఎప్పుడు మెస్సీ మెస్సీ ఉంటుంది. సో ఇంకో కాంప్లెక్స్లోకి వచ్చేసాము. ఇంక ఒక కాంప్లెక్స్ అనమాట ఇది. మొత్తం రెస్టారెంట్స్ ఉన్నాయి ఈ కాంప్లెక్స్లో. మాట్ పిజ్జా ఇది కూడా బాగుంటది. అదిగో వచ్చేసాం చిపోట్లేకి. ఫ్యాన్స్ భలే పెట్టాడు ఇక్కడ, భలే ఉంది. ఇంత చిన్న రెస్టారెంట్ కూడా ఇక్కడ ఇవి ఉన్నాయి, వీల్ చైర్ వాళ్ళు. ఇది మాత్రం మ్యాండటరీ, ఎక్కడికి వెళ్ళినా ప్రతి పార్కింగ్ ఉంటుంది. ప్రతి పార్కింగ్లోనూ ఇట్లాగా. చిపోట్లేకి వచ్చేసాం.
మన ఫుడ్ అయితే ఆర్డర్ స్టార్ట్ అయింది. సో వాళ్ళు ఇచ్చిన బౌల్ ఆల్మోస్ట్ మేమైతే ఒక టూ పీపుల్ తింటాము, because దాన్ని నిండా పెడతారు కాబట్టి చాలా ఎక్కువ ఉంటుంది. సో Amarకి నాకు ఇద్దరికీ సరిపోతుంది ఆ బౌల్. మేమైతే rice, brown rice and white rice half and half వేయించుకున్నాము, chicken వేయించుకున్నాము అండ్ పెప్పర్స్, ఇంకా వెజిటేబుల్స్ ఉంటాయి మనకు కావాల్సినవి వేయించుకోవచ్చు. మేము extra peppers and tomatoes and corn, ఇంకా chilli sauce and sour cream తీసుకు. వెజ్జీస్తో పాటు అక్కడ బీన్స్ కూడా ఉంటాయన్నమాట. Like kidney beans, black beans, rajma అవన్నీ కూడా ఉంటాయి. నీట్గా వాటిని బాయిల్ చేసి ఒక కర్రీ లాగా చేసి ఉంటాయి. మరీ స్పైసీగా కూడా ఉండవు అవి. అవన్నీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. It's kind of a Mexican touch ఉంటుంది. బట్ ఇది బేసిక్గా మెక్సికన్ ఫుడ్ అంటారు కానీ మెక్సికన్ ఇన్స్పైర్డ్ అమెరికన్ ఫుడ్ అంట ఇది. సో చాలా డైట్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ ఫుడ్. ఆల్సో ఇక్కడ ఫ్రీజర్స్ అవన్నీ ఎక్కువగా యూస్ చేయరంట. ఆల్మోస్ట్ ఎక్కువ శాతం మనకి ఫ్రెష్ ఫుడ్ ఇవ్వడానికే ట్రై చేస్తారంట. ఇక్కడ అవకాడోతో ఒక ఐటెం చేస్తారు, దాని పేరు గ్వాకమేలే. యాక్చువల్లీ అది కొంచెం ఎక్స్పెన్సివ్, అవకాడోస్ ఎక్స్పెన్సివ్ కాబట్టి దానికి మాత్రం ఛార్జ్ చేస్తారు. ఆల్సో మనం ఇక్కడ ఇక్కడ కావాల్సిన డ్రింక్ మనం చా కావాల్సినన్ని టైమ్స్ రీఫిల్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కోక్ తీసుకున్నామంటే కోక్, స్ప్రైట్ అయితే స్ప్రైట్. మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఆ గ్లాస్తో రీఫిల్ చేసుకోవచ్చు. కానీ ఆ గ్లాస్ కావాలంటే మనం ఒకసారి పర్చేస్ చేసుకోవాలి. సమ్ టూ త్రీ డాలర్స్ ఉంటుంది అంతే. సో మనం రీఫిల్స్ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడే స్పూన్స్ అవన్నీ ఉంటాయి, మనం వెళ్ళి తెచ్చేసుకోవాలి. ఇదంతా సెల్ఫ్ సర్వీస్ అనమాట. వాళ్ళు జస్ట్ మనకి ఫుడ్ మాత్రమే బౌల్లో పెట్టిస్తారు, మిగతా అంతా మనం మనం సెల్ఫ్ సర్వీస్ చేసుకోవడమే. అండ్ తినేసిన తర్వాత కూడా మనమే తీసుకెళ్ళి దాన్ని ట్రాష్లో వేసేయాలి. యూజువల్లీ ఈ ఒక్క బౌల్ Amar కానీ నేను కానీ ఫుల్గా తినలేము. ఎప్పుడు ఎప్పుడు వచ్చినా సరే, ఎంత ఆకలి మీద వచ్చినా ఫుల్గా తినలేము అనమాట. సో అందుకనే షేర్ చేసుకుంటాము. దీంట్లో చాలా ఉంటాయి కదా, like chicken, also rice, vegetables, ఇవన్నీ చాలా ఎక్కువైపోతాయి. యాక్చువల్లీ బౌల్ మనకి ఈ వీడియోలో చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ అది కొంచెం పెద్దగానే ఉంటుంది. ఈవెన్ బరిటో తీసుకున్నా సరే అంతే, మీ we make it half and half because ఒక్కటే ఫుల్గా తినలేము. ఇది ఫస్ట్ టైం నైన్టీన్ నైంటీ త్రీలో స్టార్ట్ చేశారంట. దీన్ని ఫ్రాంచైజ్ చేద్దామన్న ఆలోచన అస్సలు లేదు. ఆ సీఈఓకి ఒక ఎయిమ్ ఉండేదంట, ఒక ఫైన్ డైన్ రెస్టారెంట్ ఓపెన్ చేయాలని. సో అది ఓపెన్ చేయడానికి ఈ Chipotle పెట్టి దీని ద్వారా డబ్బులు సంపాదించి ఒక ఫైన్ డైన్ ఓపెన్ చేద్దామని అనుకున్నాడంట తను స్టార్ట్ చేసే ముందు. కానీ ఇది ఇట్లాగా ఫ్రాంచైజ్ ఓపెన్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లో పెడదామన్న ఆలోచన అయితే అతనికి లేదంట స్టార్టింగ్లో.
నాకిక్కడ మేజర్
షాకింగ్ థింగ్ ఏంటంటే యూఎస్ఏలో మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళినా అక్కడ ఫ్రీజర్స్ ఉంటాయి. ఫ్రీజర్స్లోనే ఫుడ్ స్టోర్ చేసుకుంటారు. బట్ చిపోట్లేలో మాత్రం ఎక్కువ ఫ్రీజర్స్ ఉండవంట, చాలా తక్కువ ఫ్రీజర్స్ ఉంటాయి. ఎక్కువ ఫ్రెష్ ఫుడ్స్ పెట్టడానికే ట్రై చేస్తారంట. అది అది నేను వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నాక చాలా షాక్ అయ్యాను.
అది డైరీ క్వీన్ ఫ్రాంచైజ్ మొత్తం ఐస్ క్రీమ్లే ఉంటాయి.
ఆ!
ఇంకా మా అమ్మాయి ఆ షాప్లోకి వెళ్ళిందంటే ఇంకా రాదు, మా అమ్మాయిని మర్చిపోవటమే ఇంకా.
చేయడానికి అక్కడ బొమ్మలు కూడా పెట్టారు. చు
సో బయటకు వచ్చి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్న టైంలో అక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆ ఫ్యాన్స్ కనిపించినాయి. అవి ఆడుకుంటుందేమో అని చెప్పి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం కోళ్ళు కనిపించినాయి అనమాట మాకు, హెన్స్. సో ఇక్కడికి వచ్చి ఏంటి ఇవి నిజమయ్యా లేకపోతే బొమ్మయ్యా అని చెప్పి చూస్తానికి వస్తే అప్పుడు మాకు ఒక మంచి స్టోర్ కనిపించింది. ఈ స్టోర్ వచ్చేసి backyard and patio decor stuff అనమాట. వీళ్ళ దగ్గర అయితే చాలా కలెక్షన్ ఉంది. ఆల్మోస్ట్ నేనైతే ఇంత కలెక్షన్ ఎక్కడా చూడలేదు. బర్డ్స్కి ఫుడ్ పెట్టే ఐటమ్స్, ఇంకా ఉడతలకి ఫుడ్ పెట్టే ఐటమ్స్, మంచిగా బర్డ్స్ వచ్చి బర్డ్ హౌసెస్, అట్లాగా హెన్స్ పెట్టుకోవడానికి ఇవంతా డెకోర్ ఫ్లవర్స్, ఇలా చాలా చాలా డెకోర్ ఐటమ్స్ ఉన్నాయి.
చిన్నోడు హాయ్ చెప్పు. Hi
Hi guys.
hi.
Oh my God! Wow!
ఈ బర్డ్స్కి
ఇది భలే ఉంది కదా!
అవి బర్డ్స్కి బర్డ్స్కి ఫుడ్ పెట్టడానికి
స్క్వారల్, అదే ఉడతలకి.
అక్కడ అవే కాకుండా ఇంకా గ్లాస్తో కూడా, గాజుతో కూడా చాలా చాలా క్రాఫ్ట్స్ చేశారనమాట. అండ్ ఇవి అనుకున్నంత తక్కువ కాస్ట్ అయితే కాదు. ఒక చిన్న key chain twenty two dollars ఉంది. ఇంకా రిమైనింగ్ మనం ఊహించుకోవచ్చు, చాలా ఎక్స్పెన్సివే ఉన్నాయి. బట్ ఇవన్నీ రేర్ కలెక్షన్ అనుకుంటా. సో నాకు ఈ చైన్ అయితే చాలా బాగా నచ్చింది. ఆల్మోస్ట్ గ్లాస్ గో అది పట్టుకుంటే కోసుకుపోయేంత షార్ప్గా ఉన్నాయి ఆ గ్లాసెస్ గ్లాసెస్.
కయాకింగ్.
మన కార్ అక్కడ పెట్టాం, వెళ్ళిపోదాం. ఇది మనకి అర్జెంట్ కేర్ ఎలాగో పెట్స్ కి అర్జెంట్ పెట్ అన్నమాట. పెట్ క్లినిక్, ఎమర్జెన్సీ అయినా ఏదైనా అర్జెంట్ కేర్ కావాలంటే ఇక్కడ తీసుకురావచ్చు పెట్స్. ఇలాంటి ఒక కాంప్లెక్స్ ఉంటే లైఫ్ సెట్. ఇలాంటి కాంప్లెక్స్ ఒకటి ఉంటే లైఫ్ సెట్ కదా.
మీ తాత మా తాత మిలీనియర్ అయితే అట్లాగే ఉంటాయి మనకి.
తాతలు ఏం చేశారు మీరు?
ఒక షాప్ అన్న కొనొచ్చుగా, ఒక కాంప్లెక్స్ కాకపోతే. మేము చేస్తున్న వ్లాగ్స్లో మా ఫస్ట్ ఫ్రాంచైజ్ వచ్చేసి Chipotle. సో మాకు తెలిసిన మాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలు మేము మీతో షేర్ చేసుకుంటాం ఇప్పుడు. సో మేము లోపలికి వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళు చెప్పారు నార్త్ క్యారోలినాలో ఇది ఫస్ట్ Chipotle అంట, ఇక్కడే ఫస్ట్ స్టార్ట్ చేశారంట. బట్ బేసిక్గా స్టార్ట్ చేసింది, బేసిక్గా ఎక్కడ స్టార్ట్ చేశారు నాన్న? అసలు Chipotle స్టార్ట్ చేసింది ఎక్కడ, ఏ స్టేట్లో?
కొలరాడో, డెన్వర్లో స్టార్ట్ చేశారు ఇది
వెళ్ళావా నువ్వు? మరి కొలరాడోలో ఉన్నావు కదా అప్పుడు.
ఫస్ట్ స్టోర్. అందుకే Chipotle నేను బాగా తింటాను ఫుడ్. అండ్ హెల్దీ ఆప్షన్ కదా, ప్రోటీన్, కార్బ్స్ ఇవన్నీ మనకి ఇష్టం వచ్చినట్టు చూస్ చేసుకోవచ్చు రైట్ అమౌంట్లో. తక్కువ రైస్ పెట్టించుకోవచ్చు, ఎక్కువ మీట్ పెట్టుకోవచ్చు, వెజిటేబుల్స్ కూడా ఎక్కువ
కానీ మీట్ ఎక్కువ తీసుకుంటే వాళ్ళు డబుల్ ఛార్జ్ చేస్తారు కదా.
అడగచ్చు. కొంచెం మీట్ ఎక్స్ట్రా ఏమంటే వేస్తారు, దానికి డబ్బులు ఏం తీసుకోరు. లేదంటే నీకు డబుల్ మీట్ అంటే అప్పుడు నీకు డబ్బులు తీసుకుంటారు వాళ్ళు. డబుల్ మీట్ అంటే ఎక్కువ ఒక టూ డాలర్స్ ఎక్కువ ఛార్జ్ చేస్తారు. బౌలు నేను మా కాలే నేను మాస్టర్స్లో ఉన్నప్పుడు అది బౌలు సెవెన్ డాలర్స్, ఇప్పుడు అది లెవెన్ ఎంత అయింది,
అవును, లెవెన్ డాలర్స్ ఒక బౌల్.
ఇప్పుడు లెవెన్ డాలర్స్. మేము మాస్టర్స్లో ఉన్నప్పుడు చాలా చీపు, భలే ఉండేది యాక్చువల్లీ. ఫైవ్ నైంటీ నైన్ అనుకుంటా, five ninety nine six six dollars. Just protein ఎక్కువ వేసుకునే వాళ్ళము, రైస్ తక్కువ వేసుకొని మిగతా అన్ని ఎక్కువ ఎక్కువ వేసుకొని ఎప్పుడైనా హెల్తీగా తినాలనుకుంటే దానికి వెళ్ళే వాళ్ళం అందరం కలిసి, బాగుండిద్ది.
యా
అండ్ Chipotle ఏంటంటే మెక్సికన్ టైప్ ఫుడ్ చీప్గా దొరికిద్ది, మనకి ఇష్టం వచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు.
అవును. యా, మనకి ఇష్టం వచ్చింది అడగచ్చు.
సేమ్
ఇప్పుడు మనకి ఇండియాలో కర్రీ పాయింట్స్ ఉంటాయి కదా, మనం వెళ్తే ఇలా మీల్స్ అడిగితే వాళ్ళు స్పెసిఫిక్ అమౌంట్ ఇస్తారు కదా. మనం ఇక్కడ ఏంటంటే ఒక బౌల్ అడిగితే ఆ బౌల్ నిండా మనకి ఎంత కావాలో అంత పెడతారనమాట. అది నిండిపోయేంత వరకు పెడతారు. అండ్ కొంచెం మీట్ ఒక్కటి మాత్రం మనం ఎక్స్ట్రా మీట్ అడిగితే ఒక్కొక్కసారి వేస్తారు, ఒక్కొక్కసారి టూ డాలర్స్ ఛార్జ్ చేస్తారు. అండ్ ఇది కంప్లీట్ హెల్దీయా అంటే మనం వేయించుకునే దాన్ని బట్టి.
అది
ఇన్ కేస్ మనం చీజ్ ఎక్కువ వేయించుకొని లేకపోతే సోర్ క్రీమ్ అవన్నీ ఎక్కువ ఎక్కువ వేయించేసుకుంటే, అది రైస్ ఎక్కువ వేయించేసుకొని అది వేసుకుంటే అది హెల్దీ అవ్వదు. సో మనం వేయించుకునే క్వాంటిటీస్ని బట్టే అది డిపెండ్ అయి ఉంటుంది. So coming to the franchise, franchise వీళ్ళు ఫ్రాంచైజ్ ఇవ్వరంట కదా.
Chipotle franchise style model run అవ్వదు, ఒక ఎంటర్ప్రైజ్ రన్ చేసిద్ది అనమాట కంప్లీట్గా. ఒక సో వాళ్ళు ఏంటంటే ఫ్రాంచైజ్ ఇవ్వకుండా క్వాలిటీ కంట్రోల్ కోసము వాళ్ళు మొత్తం ఒకరే ఒక ఎంటిటీ మొత్తం అట్లా రన్ చేస్తుంది. So no franchise on the Chipotle.
Yes,
ఇండియాలో బరీటో, కాలిఫోర్నియా బరీటో ఉంది కదా, సేమ్ అదే అట్లాంటిదే ఇది కూడా.
యా,
బరీటో కూడా దొరికిద్ది, మనం బౌల్లో పెట్టుకోవచ్చు. సేమ్ ఫుడ్ ర్యాప్ చేసి మన్నా ఇస్తాడు వాడు నీకు అట్లాగా.
ఒక చపాతీ లాంటి దాంట్లో పెట్టేసి మొత్తం ర్యాప్ చేసి ఇస్తాడు, దాన్ని బరీటో లాగా తింటారు వీళ్ళు.
దాన్ని అదే బరీటోలో తింటాం కదా, దాన్ని బరీటో.
యా, దాన్నే బరీటో అంటారు.
యా, ఒక టూ డేస్ అన్హెల్దీగా తిన్నాము అనుకుని బయట, అది బయట ఉండి ఎప్పుడైనా ట్రావెలింగ్లో ఉండి ఒక వన్ డే ఏమన్నా అన్హెల్దీగా తింటే సరే నెక్స్ట్ డే ఏదన్నా హెల్దీగా తిందామని చిపోట్లేకి వచ్చి తక్కువ రైస్ పెట్టించుకొని ఎక్కువ వెజిటేబుల్స్ ఎక్కువ మీట్ వేయించుకొని, మీట్ అంటే ఓన్లీ చికెనే, బీఫ్ కూడా ఉంటుంది కానీ మేము బీఫ్ మేము తినము. సో ఓన్లీ మేము చికెన్, గ్రిల్ చికెన్ ఉంటుంది, మంచిగా గ్రిల్ చికెన్ ఎక్కువ వేసుకొని, అవకాడో ఉంటుంది, సో అవకాడో వేసుకొని, అవకాడో కూడా హెల్త్కి మంచిదే. అంటే ఇండియాలో బటర్ ఫ్రూట్ అంటారు కదా, సేమ్ ఇండియాలో కూడా ఇప్పుడు అవకాడోస్ కూడా దొరుకుతున్నాయి మంచిగా. అవన్నీ మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఇది, కాకపోతే కొంచెం time consuming.
and Yeah! And ఇంకో థింగ్ ఏంటంటే ఆహ్, ఇప్పుడు వెజ్ ఆప్షన్స్ ఇక్కడికి చాలా మంది వస్తారు. మా పేరెంట్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఒక్కొక్క రోజు వెజ్ తిన్ వెజ్జే తింటారు. నాన్ వెజ్ తినరు కదా! సో ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. Because మనం ఇష్టం వచ్చిన వేయించుకోవచ్చు కాబట్టి చికెన్ లేకుండా మిగతా వెజ్ ఆప్షన్స్ అన్ని వేసుకోవచ్చు. Like corn, tomato ఆహ్, and etcetera etcetera peppers అవన్నీ వేయించుకోవచ్చు. రైస్ వేయించుకోవచ్చు. సో ఎక్కడికైనా మనం ట్రావెల్ చేసినప్పుడు Chipotle is the best option for the veg veg people. Because వేరే దేనికి ఏ ఫాస్ట్ ఫుడ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా జస్ట్ పొటాటో చిప్స్ అవి తప్ప మనకేం దొరకవు. సో ఇది కొంచెం మంచి ఆప్షన్ అనే చెప్పొచ్చు. ఆహ్, yeah!
And all over U S same taste ఉంటుంది, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా అదే ఉంటుంది. గ్రిల్ మొత్తం టేస్ట్ మాత్రం అసలు ఏ మాత్రం చేంజ్ అవ్వదు. నువ్వు యుఎస్ మొత్తము ఒక ఈజీగా నాకు తెలిసి ఒక థౌజండ్ స్టోర్స్ ఉంటాయేమో యుఎస్ మొత్తము.
యాహ్! బేసిక్‌గా వాళ్ళు ఫ్రాంచైజ్ కూడా ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి కారణం అదే అంట. ఇప్పుడు ఫ్రాంచైజ్ వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆహ్, టేస్ట్ మార్చేస్తారు. లేకపోతే ఒక్క కొంచెమన్నా టేస్ట్ మారిద్ది. So we don't want that. We don't want to like క్వాలిటీలో గానీ, టేస్ట్‌లో గానీ దేంట్లోనూ మాకు మార్పు వద్దు. సో అందుకే మేమైతే చ- ఎవరికి ఫ్రెంచ్ ఫ్రాంచైజ్ ఇవ్వమంటున్నారు. సో ఎన్ని డబ్బులున్నా వేస్ట్ గైస్, ఫ్రాంచైజ్ ఇవ్వరాళ్ళు.
అండ్ Chipotle ఒక ట్వంటీ ఇయర్స్ స్టూడెంట్ మొదలు పెట్టాడంటే సబ్
అవునా? ఓహ్!
ట్వంటీ ఇయర్స్ స్టూడెంట్ మొదలు పెట్టాడు కొలరాడోలో ఉన్నప్పుడు, యూనివర్సిటీ స్టూడెంట్స్ కోసం మొదలుపెట్టి అది ఇట్లా ఇట్లా పెద్ద పెద్దగా ఇంకా పెద్దగా అయింది ఒక ట్వంటీ ఇయర్స్కి.
వీకెండ్స్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. వీక్ డే ఇట్లా పెద్ద క్యూ ఉంటది. పెద్ద లైన్ ఉంటది. But yeah! We enjoyed. It's good.
Yeah
Nice healthy good food.
healthy option in U S A, one of the healthy.
Yes.
మేము కొలరాడోలో ఉన్నప్పుడు మేము బాగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళం. ఫైవ్ డేస్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు చిపోట్లేనే. మాకు ఇంట్లో కొంచెం నీరసంగా అనిపిస్తే బా ఇంకా కుకింగ్ చేయలేము అంటే ఒక్క టెన్ డాలర్స్ ఉంటే మంచిగా మంచి హెల్దీ మీల్ తినొచ్చు అనమాట. ఇంత ఇంత ప్రోటీన్ వేసుకొని కొన్ని వెజ్జీస్.
ఫస్ట్‌లో నాకు నచ్చేది కాదు గైస్. మొత్తం లెటీస్ ఎన్ని వెజ్జీస్ ఉంటాయి. అబ్బే! ఆ కిడ్నీ బీన్స్ అయన్నీ మన వల్ల అయ్యేదే కాదు. కానీ ఇప్పుడు అదే నాకు నచ్చుతది.
ఒకసారి టేస్ట్ బాగుంటది అది.
టేస్ట్ బాగుంటుంది. ఇది లైక్ వాళ్ళు ఏం వేస్తారో తెలియదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. I will make one day, ఇంట్లో కూడా నేను మీకు చేసి చూపిస్తాను. బట్ వీళ్ళంత టేస్ట్ రాకపోయినా చేసి చూపిస్తా.
చిప్స్ కూడా నువ్వు చూస్తే వీళ్ళు హౌస్ మేడ్ చిప్స్, వాళ్ళు బయట కొని తీసుకున్నారు.
యా యా ఇదేమో హౌస్ మేడ్ చిప్స్ అనమాట.
ఈ చిప్స్ ఉన్నాయి కదా,
It's like hand crafted. వాళ్ళే హౌస్ హౌస్ మేడా హోమ్ మేడా?
హౌస్ మేడ్ అంటారు. రెస్టారెంట్లో చేసిన హౌస్ మేడ్ అంటారు, ఇంట్లో చేసిన హోమ్ మేడ్ అంటారు.
హౌస్ మేడ్ చిప్స్.
సో హౌస్ మేడ్ అంటే లైక్ ఇంట్లో వాళ్ళే లోపల డవ్ అంతా కలిపి దాన్ని పరోటాలు అదే చపాతీలా చేసి దాన్ని కట్ చేసి oil కూడా క్వాలిటీ కంట్రోల్ బాగుంటుంది.
Yeah
నీకు నేను మెక్సికన్ రెస్టారెంట్స్లో తింటే ఇది ఆయిల్ లాగా అనిపిస్తుంది ఈ చిప్స్, ఆయిల్ తగులుతూ ఉండిద్ది ఎక్కువ.
అవును అవును అవును.
కానీ Chipotle chips నీకు ఈ చిప్స్ అసలు ఆయిల్ తగలవు.
కానీ మెక్సికన్ రెస్టారెంట్స్కి వెళ్తే మనకి చిప్స్ ఫ్రీగా ఇస్తాడు, వీడు మాత్రం ఫ్రీగా ఇవ్వడు. ఇది ఒక టూ డాలర్స్ తీసుకున్నాడు.
అంటే మన కరెన్సీలో ఒక రెండు వందలు అనుకోండి.
Yeah, approximate one eighty. Yeah. Hey guys, this is our first franchise series. Franchise series లో first episode. So thanks for watching. Please do like, share and subscribe and follow for more content. మీకు ఇంకేమైనా డిఫరెంట్ ఫ్రాంచైజ్ గురించి తెలుసుకోవాలన్నా మాకు చెప్పండి. We will go and we will explore and we will get back to you.
Explore.
And thank you, thank you so much. Bye bye. Say bye. Bye bye.
Bye.
ఈ ట్రక్స్ పక్కన వెళ్ళాలంటే మామూలు భయం వేయదు అసలు. ఇట్లా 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 టింగ్ టింగ్ ఊగుతానే ఉంటుంది ట్రక్.
విండ్ విండ్ గాలికి ఊగుతూ ఉంటుంది అది.
సో గాయస్, ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇది మా Chipotle వ్లాగ్. ఆల్మోస్ట్ కవర్ చేస్తామని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా యూఎస్ఏలో ఫ్రాంచైజెస్ ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే, లైక్ లేకపోతే వాళ్ళ బిజినెస్ ఎలా నడుస్తుంది అని తెలుసుకోవాలి అనుకుంటే నాకు పింగ్ చేయండి. I will try to cover those. And next ఫ్రాంచైజ్తో మళ్ళీ ఇంకొక వ్లాగ్లో వస్తాను. కంటిన్యూస్గా సిరీస్ అయితే చేయను, లైక్ because వేరే వేరే వ్లాగ్స్ కూడా పెడతాను. ఇన్ బిట్వీన్ నేను ఫ్రాంచైజ్ సిరీస్ కూడా కంటిన్యూ చేస్తాను. So thanks for watching. Please do like, share and subscribe and follow for more content. Bye bye.